హలో, మనం సులభ రీతిలో ఘనమూలాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి అనేటువంటి ఒక ఈజీ మెథడ్ చెప్పబోతున్నాను. Cube root. ఇప్పుడు 9261 అనే సంఖ్యకు ఘనమూలాన్ని ఏ విధంగా కనుక్కోవాలి? ఇక్కడ చూడండి, ఇక్కడ 4 డిజిట్స్ ఉన్నాయి. మనం 3 డిజిట్స్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకొని మనం చూడండి, ఇందులో లాస్ట్ డిజిట్ ఏంటి? 1. 1 క్యూబ్, 1 క్యూబ్ అంటే 1. దీన్ని ఎలా ఉంచుకోండి. ఇక్కడ ఏదైతే 3 డిజిట్స్ చివరన ఉన్నాయో అందులో చివరి డిజిట్ యొక్క క్యూబ్ని మనం ఇక్కడ రెడీగా ఉంచుకుందాం. అలాగే ఇక్కడ మొదటి డిజిట్ ఏమిటి? 9. 9 దగ్గరలో ఉన్న క్యూబ్ ఏమిటి? 2 క్యూబ్ అంటే 8. అలాగే 3 క్యూబ్ అంటే ఎంత? 9 ఇంటూ 3 27. అంటే 27 అనేది ఎక్కువైపోతుంది కదా. కాబట్టి ఇక్కడ దగ్గరలో ఉన్న క్యూబ్ ఏమిటి? 2. అక్కడ ఇక్కడ ఏమిటి ఉంది? ఇక్కడ 1. అంటే దీని యొక్క క్యూబ్ రూట్ ఎంత అయింది? 21 అన్నమాట. ఇది చాలా ఈజీ మెథడ్. అదే ఇంకో సంఖ్య చూడండి, ఇక్కడ 5 డిజిట్స్ ఉన్నాయి. 5 డిజిట్స్ ఉన్నప్పుడు ఇక్కడ కూడా నేను ఏం చేశానంటే 3 డిజిట్స్నే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మొదటి ఒకట్ల స్థానంలో అంకె ఏమిటి? సంఖ్య 8. 8 యొక్క క్యూబ్ని కడదాం. 8 ఇంటూ 8 ఎంత? 64. 64 ఇంటూ 8 ఎంత? 8 8 4 32, 8 6 48, 3 51. ఇక్కడ 512. 512లోని చివరి అంకె మొదటి అంకె ఏమిటి? ఈ 2. ఈ 2ని ఇలా ఉంచుకుందాం. ఇప్పుడు ఇక్కడ విడిచిపెట్ట డిజిట్ ఏమిటి? 10. ఈ 10కి దగ్గరలో ఉన్న క్యూబ్ ఏమిటి? 2. ఎందుకంటే 2 క్యూబ్ అనేటువంటిది 8, 3 క్యూబ్ అంటే 27. 27 ఎక్కువైపోతుంది కాబట్టి దగ్గరలో ఉన్న దానికంటే తక్కువ ఉన్నటువంటి క్యూబ్ ఏమిటి? 2. కాబట్టి ఇక్కడ మనం ఏమిటి? 22. 22 అనేటువంటిది దీని యొక్క క్యూబ్. ఇలా ఈజీగా మనం చేయొచ్చు. అలాగే ఇప్పుడు 6 డిజిట్ నంబర్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, 6 డిజిట్ నెంబర్. ఇక్కడ కూడా మనం ఏం చేశానంటే 3 డిజిట్స్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇందులో మొదటిది ఏమిటి? 7. 7 ఇంటూ 7 49. 49 ఇంటూ 7 7 9 63, 7 4 28, 6 34. ఇక్కడ ఉన్నటువంటి చివరి అంకె ఏమిటి? 3. ఈ 3ని ఇలా ఉంచుకున్నాను. ఇక్కడ ఏమిటి చూడండి, ఇక్కడ 3 డిజిట్స్ మిగిలాయి. ఇక్కడ డిజిట్స్ తీసిన తర్వాత 3 డిజిట్స్ మిగిలాయి, అంటే 250 అన్నమాట. ఈ 250కి దగ్గరలో ఉన్నటువంటి క్యూబ్ ఏమిటో చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, 6 6 36, 36 ఆరులు 6 6 36, 6 3 18, 3 21, 216.
అలాగే 7 క్యూబ్ చూడండి, 7 7 49, 49 ఇంటూ 7, 7 9 63, 7 4 28 6, 7 4 28 6 34. ఇప్పుడు 7 క్యూబ్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి దగ్గరలో ఉన్న క్యూబ్ ఏమిటి? 6 అన్నమాట. 6 అనేది దగ్గరలో ఉన్న క్యూబ్ కాబట్టి ముందు 6 వేసుకున్నాం. 63 అనేటువంటిది దీని యొక్క క్యూబ్ ఏమిటి? 63. ఈ విధంగా మనం క్యూబ్ రూట్ని చాలా ఈజీ మెథడ్లో చేయవచ్చు. Thank you.